Hi friends, welcome to Easy Way Meekosam రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి L I C the best endowment plan గురించి కంప్లీట్ డీటెయిల్స్ను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అసలు ఎండోమెంట్ పాలసీ అంటే ఈ ప్లాన్లో మీరు కొంత బీమాను కొంత సమయానికి తీసుకొని రెగ్యులర్గా ప్రతి నెల లేదా ఇయర్లీ, హాఫ్ ఇయర్లీ, క్వార్టర్లీ రూపంలో ప్రీమియం చెల్లిస్తారు. స్కీమ్ సమయం పూర్తవగానే మీరు ప్రారంభంలో ఎంతైతే బీమాను తీసుకున్నారో అది plus vested simple reversionary bonus మరియు ఫైనల్ ఎడిషన్ బోనస్ రూపంలో బోనస్, ఈ రెండింటినీ కలిపి వ్యక్తికి మెచ్యూరిటీగా సంస్థ అందిస్తుంది. ఇన్ కేస్ పాలసీ హోల్డర్కి ప్లాన్ మధ్యలో ఏ కారణంగా రిస్క్ జరిగినా మొత్తం బీమా ప్లస్ బోనస్ వ్యక్తి కుటుంబానికి డెత్ బెనిఫిట్ రూపంలో ఎల్ఐసి అందిస్తుంది. ఓవరాల్గా రెగ్యులర్ బెనిఫిట్ సేవింగ్తో పాటు ఫ్యామిలీకి ఫైనాన్షియల్ ప్రొటెక్షన్ రూపంలో ఈ స్కీమ్ భరోసా అందిస్తుంది. ఫ్రెండ్ ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, వ్యక్తిగత సేవింగ్స్ మరియు ఎండోమెంట్ పాలసీల కంటే ఆరోగ్య బీమా చాలా ముఖ్యమని? సంపాదించే ప్రతి ఒక్కరూ ఆ డబ్బుని ఎలా పొదుపు చేసుకోవాలో మాత్రమే ఆలోచిస్తారు. అయితే కేవలం ఒక్క అనారోగ్యం మీ పది సంవత్సరాల పొదుపును ఒక్క రోజులో తుడిచిపెట్టే పరిస్థితి వస్తే ఎలా ఎదుర్కోవాలో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అది ఎలాగో చూడండి. నెలకు నలభై వేల జీతం ప్యాకేజ్తో మిస్టర్ రాజుకి జాబ్ ఆఫర్ వచ్చింది. మంచి జీతంతో ఉద్యోగం వచ్చినందుకు రాజు చాలా సంతోషించాడు. ఆ తర్వాత తన సంతోషాన్ని స్నేహితులతో పంచుకోవాలనుకున్నాడు. ఆ తర్వాత వెంటనే తన ముగ్గురు స్నేహితులను సాయంత్రం ట్రీట్కి ఇన్వైట్ చేశాడు. పార్టీ మధ్యలో మిస్టర్ రాజు తన ముగ్గురు స్నేహితులతో ఇలా అన్నాడు, లాంగ్ టర్మ్లో మంచి సంపద సృష్టించడం కోసం నా జీతంలో నాలుగింట ఒక వంతును పెట్టుబడి పెట్టాలని అనుకుంటున్నాను. మీరు ఏదైనా మంచి ఆర్థిక సలహా ఇవ్వగలరా? వెంటనే ముగ్గురులో మొదటి స్నేహితుడు ఇలా అన్నాడు, మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడి పెట్టడానికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పాడు. ఎందుకంటే మీరు సరైన మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టగలిగితే మీరు తక్కువ సమయంలోనే ఎక్కువ లాభం పొందవచ్చని. మాటల మధ్యలో రెండవ స్నేహితుడు మ్యూచువల్ ఫండ్స్ రిస్క్తో పాటు రిటర్న్స్ కూడా తక్కువ గ్యారంటీ ఉంటుందని, అందువల్ల గవర్నమెంట్ పథకాలు లేదా ఇతర సంస్థల్లో పెట్టుబడి పెట్టడం బెస్ట్ ఆప్షన్గా అడ్వైజ్ ఇచ్చాడు. ఇక మూడవ స్నేహితుడు పెట్టుబడి కంటే ముందు మంచి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం చాలా మంచి ఆప్షన్ అని, ఆ తర్వాత మిగిలిన మొత్తాన్ని పెట్టుబడిగా పెట్టమని సలహా ఇచ్చాడు. వెంటనే మిగిలిన ఇద్దరు స్నేహితులు నవ్వి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఒక వేస్ట్ ఇన్వెస్ట్మెంట్ అన్నారు. అప్పుడు మూడో మిత్రుడు ఇలా అడిగాడు, నువ్వు చెప్పినట్లు వచ్చే రెండేళ్లలో నెలకు పదివేల రూపాయలు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎంత వస్తుందని. ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్తో సుమారు రెండు లక్షల ఎనభై వేల రూపాయలు రావచ్చని జవాబిచ్చారు. కానీ మీకు తెలుసా, అనుకోకుండా అతనికి ఏదైనా పెద్ద ఆరోగ్య సమస్య వస్తే ఒక్క చికిత్స కోసం కనీసం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేయాలి. అప్పుడు ఇంతకాలం చేసిన పొదుపు ఏమాత్రం సరిపోదు, పైగా అవసరానికి ఉపయోగపడదు. కానీ అదే కేవలం మంత్లీ మూడు వందల తొంభై రూపాయలు చెల్లించడం ద్వారా ఒక కోటి రూపాయల వరకు హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్ లభిస్తుంది. అలాగే మీరు సెక్షన్ ఎయిటీ డి కింద ఇయర్లీ సెవెంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఆదా కూడా చేసుకోవచ్చు. అది విన్న ముగ్గురు స్నేహితులు ఆలోచించి మౌనం వహించారు. ఫస్ట్ హెల్త్, నెక్స్ట్ వెల్త్ అని చివరికి ముగ్గురు అంగీకరించారు. రీసెంట్గా నేను Policy Bazaar నుంచి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ను కొనుగోలు చేశాను. నేను Policy Bazaar నుంచి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ను కొనుగోలు చేశాను.
ఇక్కడ నేను ఆన్లైన్ కొనుగోలుపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తగ్గింపు పొందడమే కాకుండా ముప్పై నిమిషాల్లోనే క్లెయిమ్ నిర్వహించుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క అవసరానికి అనుగుణంగా అత్యుత్తమ ప్లాన్ను సరిపోల్చుకోవడానికి యాభై ఒక్క కంపెనీలు పాలసీ బజార్లు మీకు అందుబాటులో ఉంటాయి. మధ్యలో రెండవ స్నేహితుడు, నా కంపెనీ నాకు కార్పొరేట్ హెల్త్ ఇన్సూరెన్స్ని అందించింది, అందువల్ల నేను చింతించాల్సిన అవసరం ఏమాత్రం లేదని జవాబిచ్చాడు. కానీ కంపెనీ అందించే పాలసీ మీకు సరైందనుకోవడం మీరు పొరపడుతున్నట్లే. వన్స్ మీరు కంపెనీని చేంజ్ అయితే మీ యొక్క పాలసీ అనేది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కార్పొరేట్ హెల్త్ ఇన్సూరెన్స్ కాకుండా ప్రత్యేక హెల్త్ ఇన్సూరెన్స్ కలిగి ఉండాలి. కాబట్టి ఆరోగ్య బీమా పాలసీ అనేది చాలా ముఖ్యమని మనందరికీ అర్థమవుతుంది. Policy Bazaar ద్వారా మీకు మరియు మీ యొక్క కుటుంబ సభ్యులకు మంచి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీని తీసుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి మీకు సరిపడే ఉత్తమ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీని Policy Bazaar ద్వారా చూస్ చేసుకో. అంతేకాదు, మీరు చెల్లించిన డబ్బులకి ఆరు రేట్లు అదనంగా మెచ్యూరిటీ ఈ స్కీమ్లో లభిస్తుంది. ఫ్రెండ్స్, ఈ స్కీమ్ పేరే ఎల్ఐసి న్యూ ఎండోమెంట్ ప్లాన్. ఎల్ఐసిలో ప్రతి పాలసీకి ఒక టేబుల్ నెంబర్ ఉంటుంది. ఈ ప్లాన్ యొక్క టేబుల్ నెంబర్ వచ్చి తొమ్మిది వందల పద్నాలుగు. అలాగే ఇది ఒక నాన్ లింక్డ్ ప్లాన్, అంటే మీరు చెల్లించే డబ్బును స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం జరగదు. అందువల్ల వన్ శాతం ప్రీమియం సేఫ్గా ఉంటుంది. అలాగే కంపెనీకి లభించే ప్రాఫిట్ను పాలసీ హోల్డర్కి కంపెనీ షేర్ చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ను ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఎప్పటిలాగా నాది ఒక చిన్న రిక్వెస్ట్. ఇప్పటి వరకు మీరు కనుక Easy Way Meekosam ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా నొక్కండి. దీని ద్వారా మేము చేసే వీడియోలన్నీ మీ ఫోన్లో ఫ్రీగా పొందవచ్చు. ఇక ఎల్ఐసి న్యూ ఎండోమెంట్ ప్లాన్ ఎవరికి వర్తిస్తుంది? ఎలిజిబిలిటీ కండిషన్ పరిశీలిస్తే ఈ స్కీమ్ యొక్క మినిమం ఏజ్ ఎట్ ఎంట్రీ అంటే కనీస ప్రవేశ వయస్సు ఎనిమిది సంవత్సరాలు, అత్యధిక ప్రవేశ వయస్సు వచ్చి యాభై ఐదు సంవత్సరాలుగా ఉంటుంది. అందువల్ల ఎనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు మధ్య గల వారికి ఈ ప్లాన్ వర్తిస్తుంది. అలాగే పాలసీ యొక్క సమయాన్ని పన్నెండు సంవత్సరాల నుంచి మీ అవసరానికి తగిన విధంగా అత్యధికంగా ముప్పై ఐదు సంవత్సరాలుగా నిర్ణయించుకోవచ్చు. అలాగే ఈ ప్లాన్లో ఒక గుడ్ బెనిఫిట్ ఉంది, అదే సమ్ ఇష్యూర్డ్ అంటే బీమా. ఇతర ప్లాన్స్తో కంపేర్ చేస్తే ఈ ప్లాన్ యొక్క స్టార్టింగ్ బీమా అందరికీ అందుబాటులో ఉండే విధంగా కనీసం లక్ష రూపాయలుగా ఉంటుంది. అత్యధికంగా మీరు ఎంతైనా ఐదు లక్షలు, పది లక్షలు, యాభై లక్షలు, కోటి ఇలా ఎంతైనా బీమాను తీసుకోవచ్చు అన్నమాట. ఇక ప్లాన్లో ప్రీమియంను నాలుగు రకాలుగా ఇయర్లీ సంవత్సరానికి ఒకసారి, half yearly, quarterly and monthly రూపంలో పే చేసుకోవచ్చు. ఆరు నెలల్లో మరియు వార్షిక ప్రీమియంపై మీరు డిస్కౌంట్ని కూడా పొందవచ్చు. అలాగే ఈ ప్లాన్ యొక్క మ్యాక్సిమం మెచ్యూరిటీ ఏజ్ వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎల్ఐసి న్యూ ఎండోమెంట్ ప్లాన్ యొక్క బెనిఫిట్స్ను ఒక ఉదాహరణ ద్వారా చూద్దాం. మిస్టర్ సుమంత్ అనే ముప్పై సంవత్సరాల వ్యక్తి ఒక ప్రైవేటు ఉద్యోగి. న్యూ ఎండోమెంట్ ప్లాన్లో ఐదు లక్షల బీమాను తీసుకొని ముప్పై ఐదు సంవత్సరాల పాలసీ యొక్క సమయాన్ని నిర్ణయించుకున్నాడు. అయితే ఫ్రెండ్స్, కనీసం పన్నెండు సంవత్సరాల నుంచి మీ అవసరానికి అనుగుణంగా ముప్పై ఐదు సంవత్సరాల లోపు ప్లాన్ని చూస్ చేసుకోవచ్చు.
కానీ ఇన్సూరెన్స్ని ఎక్కువ కాలానికి తీసుకోవడం ద్వారా లభించే బోనస్ అనేది ఎక్కువ వచ్చే అవకాశం ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి మిస్టర్ సుమంత్ ఐదు లక్షల బీమాకు గాను మంత్లీ ప్రీమియం రూపంలో పదకొండు వందల అరవై ఎనిమిది రూపాయలను చెల్లించాల్సి ఉంటుంది. ఈ పదకొండు వందల అరవై ఎనిమిది రూపాయలు ట్యాక్స్తో కలిపి. నెక్స్ట్ దీనితో పాటుగా ట్యాక్స్ బెనిఫిట్ రూపంలో ఇయర్లీ అప్ టు నాలుగు వేల రెండు వందల రూపాయలను క్లెయిమ్ చేసుకోవచ్చు. అయితే మిస్టర్ రామ్ ప్రతి నెల పదకొండు వందల అరవై ఎనిమిది రూపాయలను మొత్తం ప్లాన్ సమయం రెగ్యులర్గా పే చేస్తాడు. అప్పుడు టోటల్ చెల్లించిన ప్రీమియం వచ్చి సుమారు నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు అవుతుంది. First maturity benefit. ఈ ప్లాన్లో maturity basic sum assured, vested simple reversionary bonus plus final additional bonus రూపంలో వ్యక్తికి ఎల్ఐసి అందిస్తుంది. దీని ప్రకారం ప్లాన్ యొక్క మెచ్యూరిటీ సమయంలో మిస్టర్ సుమంత్కి బేసిక్ సమ్ అష్యూర్డ్ ప్రాథమిక బీమా ఐదు లక్షల రూపాయలు plus vested simple reversionary bonus. Friends, పదిహేను సంవత్సరాల పాలసీ సమయం దాటిన ప్లాన్స్కి ఈ బోనస్ రావడం జరుగుతుంది. అది ఏడు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు. మరియు ఫైనల్ అడిషనల్ బోనస్ అంటే ఎల్ఐసి ప్రతి సంవత్సరం డిక్లేర్ చేసే బోనస్ పదకొండు లక్షల యాభై వేలు, మొత్తం కలిపి అక్షరాల ఇరవై నాలుగు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు మిస్టర్ సుమంత్కి మెచ్యూరిటీగా రావడం జరుగుతుంది. అలాగే మొత్తం స్కీమ్ సమయం సుమంత్ యొక్క ఫ్యామిలీకి ఫైనాన్షియల్ ప్రొటెక్షన్గా ఇన్సూరెన్స్ కవరేజ్ లభిస్తుంది. ఇది maturity benefit. Next death benefit అంటే మిస్టర్ సుమంత్కి పాలసీ తీసుకున్న మొదలు పాలసీ చివరి వరకు ఎప్పుడు ఏ విధంగా రిస్క్ జరిగినా, అది నార్మల్, యాక్సిడెంట్ లేదా after one year suicide case అయినా సరే డెత్ బెనిఫిట్ నామినీకి సంస్థ అందిస్తుంది. ఉదాహరణకి మిస్టర్ సుమంత్ ప్లాన్ తీసుకున్న కొన్ని సంవత్సరాల తర్వాత రిస్క్కి గురైతే వెంటనే బేసిక్ సమ్ అష్యూర్డ్ ఐదు లక్షల రూపాయలు plus vested simple reversionary bonus, final additional bonus కలిపి నామినీకి డెత్ బెనిఫిట్గా ఎల్ఐసి అందిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ vested simple reversionary bonus, final additional bonus అనేవి పాలసీ ఎంత ఎక్కువ కాలం రన్ అయితే అంత ఎక్కువగా లభిస్తాయి. అంటే ఓవరాల్గా ముప్పై సంవత్సరాల మిస్టర్ సుమన్ ఐదు లక్షల బీమాను తీసుకొని సుమారు నాలుగు లక్షల రూపాయల ప్రీమియం చెల్లిస్తే మెచ్యూరిటీ సమయంలో దానికి ఆరు రెట్లు ఇరవై నాలుగు లక్షల రూపాయలు రావడం జరిగింది. మరియు అరవై సంవత్సరాలు వచ్చే వరకు మిస్టర్ సుమంత్ ఫ్యామిలీకి ఫైనాన్షియల్ ప్రొటెక్షన్ కూడా లభించింది. ఫ్రెండ్స్, ఈ విధంగా L I C endowment plan maturity and death బెనిఫిట్స్ను policy హోల్డర్కి provide చేస్తుంది. నెక్స్ట్ ఎల్ఐసి ఎండోమెంట్ స్కీమ్ యొక్క ఎడిషనల్ బెనిఫిట్స్ని గమనిస్తే గ్రేస్ పీరియడ్ అంటే ప్రీమియం చెల్లించడానికి అదనపు సమయం అని అర్థం. ఎవరైతే ఈ ప్లాన్లో yearly, half yearly, quarterly premium pay చేస్తారో వారికి ముప్పై రోజులు, ప్రతి నెల ప్రీమియం చెల్లించే వారికి పదిహేను రోజులు అదనపు సమయం లభిస్తుంది. ఈ సమయంలో ఎటువంటి పెనాల్టీ విధించబడదు. అలాగే ఈ ప్లాన్లో రెండు సంవత్సరాలు కంటిన్యూగా ప్రీమియం చెల్లిస్తే లోన్ ఫెసిలిటీ మరియు సరెండర్ ఫెసిలిటీస్ లభిస్తాయి. అదేవిధంగా ప్రీమియం చెల్లించడంలో మీరు విఫలం అయితే ఐదు సంవత్సరాల లోపు మొత్తం ప్రీమియం చెల్లించేలా పాలసీ రివైవల్ ఫెసిలిటీ మరియు ప్లాన్లో లభించే మెచ్యూరిటీ అమౌంట్ని కావాలంటే ఒక్కసారే లేదా ఇన్స్టాల్మెంట్ రూపంలో మీరు పొందవచ్చు.
ఫ్రెండ్స్, ఈ ప్లాన్లో ప్రాథమిక బీమాతో పాటు అడిషనల్ బెనిఫిట్ కొరకు premium waiver benefit rider, accidental death benefit rider, accidental death and disability benefit rider మరియు critical illness benefit rider, term rider వంటి రైడర్లు కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీ యొక్క అవసరానికి అనుగుణంగా ఏదో ఒక రైడర్ను చూస్ చేసుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి మీకు సరిపడే ఉత్తమ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీని Policy Bazaar ద్వారా చూస్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇవి ఎల్ఐసి న్యూ ఎండోమెంట్ ప్లాన్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాల కొరకు Easy Way Meekosam ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.